హోటల్స్, రెస్టారెంట్లో ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీల్లో బయటపడుతున్న వ్యవహారం ఆందోళన కలిగిస్తుంది. కుళ్లిపోయిన మాంసం, బూజు పట్టిన ఆహారం, ప్రమాదకర రసాయనాలు రంగులతో తయారవుతున్న స్వీట్లు, బేకరీ ఐటమ్స్ బయటపడడంతో విస్తుపోయే నిజాలు ఎన్నో వెలుగు చూశాయి. దీంతో పండుగ పూట స్వీట్లు, పిల్లలకు బేకరీ ఐటమ్స్ కొనాలన్నా తినాలన్నా భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తులతో రద్దీగా ఉండే తిరుపతిలో ఇప్పుడు కల్తీ ఆహారం పెద్ద సమస్యగా మారిపోయింది. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ వ్యాపారం చేస్తున్న కల్తీగాళ్ల ఆగడాలకు హద్దుల్లేని పరిస్థితి నెలకొంది. ఎలాంటి లైసెన్సులు లేకుండానే ఆహార పదార్థాలు తయారీతో పాటు హోటళ్లు, రెస్టారెంట్లను అపరిశుభ్రమైన వాతావరణంలో నిర్వహిస్తున్నారు. తిరుపతిలో hotels, restaurants, bakeries, sweet stalls, manufacturing యూనిట్లపై ఆహార భద్రత, తూనికలు కొలతల శాఖ చేపట్టిన దాడులు విస్తుపోయే చేదు నిజాలను బయటపెట్టింది. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇరవై బృందాలుగా విడిపోయి చేసిన తనిఖీలు ఎన్నో విషయాలను బయటపెట్టాయి. పలు రెస్టారెంట్లు, హోటల్స్లో జరిగిన తనిఖీల్లో అధికారులు కల్తీ, నిల్వ ఉంచిన ఆహార పదార్థాలను గుర్తించారు. పలు రెస్టారెంట్లో ఆహార పదార్థాలను, ముడి సరుకులను సీజ్ చేసిన అధికారులు డెబ్బై చోట్ల శాంపిల్స్ సేకరించారు. పదిహేను కేసులు నమోదు చేశారు. రేణిగుంటలోని ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్న ఫ్రూట్ కేవ్స్ పరిశ్రమలో ఎలాంటి ప్రమాణాలు పాటించలేదని గుర్తించిన అధికారులు ఈ మేరకు శాంపిల్స్ సేకరించి నోటీసులు జారీ చేశారు. అపరిశుభ్రమైన వాతావరణంలో పరిమితికి మించిన రంగులు వాడుతున్నారని గుర్తించారు. స్వీట్ స్టాల్స్లో శాంపిల్స్ కలెక్ట్ చేశారు. చాలా వరకు నిబంధనలు పాటించకుండానే స్వీట్లు తయారీ జరుగుతున్నట్లు గుర్తించారు. రాఖీ పండుగ రోజు మిఠాయిలు కొనాలనుకునే వారికి షాకింగ్ న్యూస్గా మారింది.